Khammam వరద ప్రభావిత ప్రాంతాల్లో కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ పర్యటించారు. ఆయనతో పాటు కేంద్ర మంత్రి bandi sanjay, తెలంగాణ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క ఖమ్మం వరద విపత్తు సంభవించిన ప్రాంతాల్లో ఏరియల్ సర్వేను నిర్వహించారు. ఆ తర్వాత హైదరాబాద్లోని సచివాలయానికి వచ్చిన కేంద్ర మంత్రులు శివరాజ్ సింగ్ చౌహాన్, బండి సంజయ్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిశారు. ఈ సందర్భంగా శివరాజ్ సింగ్, బండి సంజయ్లను ముఖ్యమంత్రి revanth reddy సత్కరించారు. వరద ప్రభావిత ప్రాంతాల పరిస్థితి, ఆస్తి నష్టంపై ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసిన cm revanth reddy కేంద్ర మంత్రులకు పరిస్థితిని వివరించారు. రాజకీయంగా బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ కీలక నేతల మధ్య తెలంగాణలో ఎప్పుడూ మాటల యుద్ధం నడుస్తూనే ఉంటుంది. బీజేపీ కాంగ్రెస్ ఒకటేనని బీఆర్ఎస్, బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటేనని బీజేపీ నేతలు విమర్శలు చేస్తూ ఉంటారు. అలాంటిది బీజేపీకి తెలంగాణలో కీలక నేత అయిన bandi sanjay కేంద్ర మంత్రిగా పర్యటనలో ఉండడంతో అటు భట్టి విక్రమార్కతో కలిసి ఆయన ఏరియల్ సర్వే నిర్వహిస్తే, ఇటు cm revanth reddy బండి సంజయ్ను శాలువాతో సత్కరించి సన్మానించారు. మొత్తంగా ఒకే ఫ్రేమ్లో రేవంత్, bandi sanjay కనిపించడం అయితే హాట్ టాపిక్గా మారింది.